మన పరిచర్య ఓకే, కానీ పరిచర్య కూడా సెకండ్. నంబర్ వన్ మనము ఆయన. ఆత్మల కోసమా? ఆత్మల కోసం కూడా ఆయన దగ్గరికి వెళ్ళు. పరిచర్య కోసం ఆయన దగ్గరికి వెళ్ళు. ఉపదేశం చేయాలా, ఏం వాక్యం చెప్పాలో ఆ విషయం కోసం కూడా ఆయన దగ్గరికి వెళ్ళి కూర్చో. నువ్వు కూర్చో నానా, నేను వచ్చానని కూర్చో. నింపి పంపించకపోతే అప్పుడు అడుగు. ఆఖరి మాట చెప్తున్నాను, పొరపాటు నీ వలన జరిగిన, పొరపాటు నీ వలన జరిగిన ఆయన దగ్గరికే వెళ్ళు. ఆయన దగ్గరికి వెళ్ళి ఒప్పుకో. ఈ మాట అనకూడదు నేను అన్నాను, ఈ పని చేయకూడదు నేను చేశాను, ఇట్లా ఉండకూడదు నేను ఇలాగా అడుగు జారాను, నన్ను క్షమించు నాన్న, నన్ను నీ రక్తంతో కడుగు నాన్న, నన్ను శుద్ధి చేయ నాన్న, నా మనస్సాక్షి కరెక్ట్గా లేదు, నన్ను గద్దిస్తుంది నాన్న, నెమ్మదిగా ఉండలేకపోతున్నా, నన్ను కడుగు నాన్న, పాపం నన్ను అంటింది నాన్న, దీన్ని కడుగు, నన్ను శుద్ధి చేయ నాన్న, నన్ను శుద్ధి చేయ, లేకపోతే నిద్రపోలేను నాన్న నేను, నన్ను కడుగు నాన్న, నీ రక్తంతో కడుగు, నీ కృపతో నన్ను జ్ఞాపకం చేసుకొని నీ రక్తంతో కడిగి నన్ను శుద్ధి చేయ నాన్న అని అపరాధము జరిగిన వేళ కూడా నీవు నాన్న దగ్గరికే పరిగెత్తు. ఆలోచనలు కడగమని అడుగు, నోటిని కడగమని అడుగు, చెవులను కడగమని అడుగు, హృదయాన్ని కడగమని అడుగు, సర్వ శరీరము నీ రక్తముతో కడుగు నానా అని అడుగు. ఈవేళ నేను మీకు చెప్పగోరినటువంటి విషయం పరిశుద్ధాత్మ ప్రేరణలో ఇంకా తర్వాత వచనం ఉంది, దాన్ని తవ్వటం మొదలు పెట్టామంటే కూటం చాలా టైం తీసుకుంటుంది కాబట్టి ఇంతవరకు చాలా అనిపిస్తుంది. దీన్ని మీరు మనసులోకి తీసుకొని ఈ రోజు నుంచి మళ్ళా నాన్నతో మళ్ళీ తిరిగి ప్రయాణం మొదలు పెట్టండి. నాన్న దగ్గర కూర్చోండి, నాన్నతో గడపండి, నాన్నను పలకరించండి. రెండు వేల ఇరవై ఐదు కూడా ఇచ్చావుగా నాకు, రెండు వేల ఇరవై నాలుగులోనే ఎంతోమంది వెళ్ళిపోయారు, ఇరవై ఐదు కూడా ఇచ్చావుగా, ఎందుకు ఇచ్చావు నా నాన్న అడుగు. రెండు వేల ఇరవై ఐదు ఏం సాధించాలి నాన్న నేను? సరే అట్లయితే ఏం సాధించాలో నేర్పయ్యా చెప్పు, ఆలోచన ఇవ్వు. ఎందుకు రెండు వేల ఇరవై ఐదు ఇచ్చావు నాకు, ఏం చేయాలి నేను ఈ సంవత్సరం, ఏమేం కార్యాలు చేయబోతున్నావు? మరి ఇన్నాళ్ల బంధకాల్లోంచి విడిపించబోతున్నావా? ఇన్నాళ్ల ఒత్తిళ్ల నుంచి నన్ను విడిపించి ఒక ఆశ్చర్యకరమైన మలుపు తిప్పబోతున్నావా? ఏం చేయబోతున్నావు నాన్న? మాట్లాడుకో. మన జనులు నిన్ను చూసి పిచ్చివాడు అనుకొని పిచ్చిదనుకొని పర్వాలేదు, కానీ నువ్వు ఆయనతో ఉన్నావు, ఆయన నీతోనే ఉన్నాడు. నువ్వు ఆయనతో మాట్లాడు, మనసారా మాట్లాడు, మనసారా గడుపు, ఇలా అడుగు.
ఇలా అడుగు, ఎందుకు నా జీవితమును పొడిగిస్తున్నావు, ఎందుకు నా ఎడల ఎంత కరుణ చూపుతున్నావు, ఏ కొంచెం మేలు పొందినా వెళ్ళి కూర్చొని కన్నీళ్లతో ఎందుకయ్యా నన్ను ఇంత ప్రేమిస్తున్నావు. మహిమ చెల్లించుకో, సంతోషపడు, ఆనందపడు. నీకు వందనాలు నా తండ్రి, నీకు వందనాలు తండ్రి అని కూర్చో. ఏదో హడావుడిగా పోయి నాలుగు ముక్కలు మంత్రాలు చదివినాడు చదివి పరిగెత్తవాకు చండాలంగా. కొంతమంది దరిద్రం అదే, మరీ దరిద్రం. కూర్చోరు దేవుని దగ్గర ప్రశాంతంగా. పోవటం మంత్రాలు చదువుతారే, నాలుగు మంత్రాలు చదివి లేచి వస్తారే, అట్లా అది కాదు. కూర్చోవాలా, మనసారా మాట్లాడుకోవాలా, ఆలోచించాలా కాసేపు ఆయన గురించి ప్రశాంతంగా. రోజులో ఒక్కసారన్నా, కనీసం నిండా ఒక్కసారైనా. నీకు రెండు మూడు సార్లు ఛాన్స్ వస్తే నీ ఓపిక, నువ్వు ఎన్నిసార్లు అయినా సరే. ఇప్పుడు ఖాళీ దొరికిందిగా. నాకు తెలిసిన ఒక సోదరు ఉంది, సిమెంట్ పని చేస్తాడు భర్త, భార్య కూడా చేసిద్ది. నేను ఎన్నిసార్లు గమనించాను ఆ సోదరుని. బహుశా ఇప్పుడు కూడా అక్కడే ఉంది, ఆ ప్రా మీటింగ్ రౌండ్లో ఉన్నట్టుంది ఈరోజు, అక్కడే ఉంది, పని చేస్తూ ఉంది బిడ్డ. అందరూ పనిచాలించి దిగితే మధ్యాహ్నం వేళ ఒక ముద్ద తిని ఆ పనిచేసే స్థలంలో, ఆ ప్రదేశంలో ఎక్కడో చోట మోకాళ్ళు వేసి ముసుగేసి ప్రార్థన చేస్తూ ఉంటా. నేను నమ్ముతాను, ఆమె ఎక్కడ కూర్చుంది? చెత్త దగ్గర కూర్చుందా, చెదారం దగ్గర కూర్చుందా, సిమెంట్ దగ్గర కూర్చుందా, మట్టి దగ్గర కూర్చుందా? ఆమె ఎక్కడ కూర్చుంది? నేనే నిన్న చూశాను, నేను నిన్న వర్క్ చేస్తామే, మధ్యాహ్నం వేళ భోంచేసి మోకాళ్ళు వేసి ముసుగేసుకుంది. నాకేమనిపించింది తెలుసా? ఆ తల్లి అక్కడ కూర్చుంది, ఆమె ఎదురుగా యేసయ్య కూర్చున్నాడు. ఎక్కడ కూర్చున్నా సరే ఎంత ముచ్చటేసిందో నాకు ఆమెను చూసి. నా చుట్టూ ఉన్న వాళ్ళకి చెప్పాను, నేను వర్క్ చేసిన దినాల్లో అలా చేసేవాడిని. మధ్యాహ్నం అందరూ అన్నానికి దిగితే నేను కూడా దిగి అన్నానికి దిగి తిని మళ్ళా వర్క్ స్టార్ట్ చేయబోయేటప్పుడు ఆ గ్యాప్లో వెళ్ళి మోకాళ్ళు వేసి ప్రార్థనలో ఉండేవాడిని. ఎన్నిసార్లు నీకు నా నేను ఇప్పుడు ఖాళీ వచ్చింది కదా, ఈ ఖాళీలో వెళ్ళి కాసేపు మోకాళ్ళు వేద్దాం అని నీకు అనిపించిన వెంటనే ఆడొచ్చి కూర్చుంటాడు, ఆడొచ్చి కూర్చుంటాడు ఆయన. నీకు ఎలా అనిపిస్తుందో, నాతో గడపాలనిపిస్తుందా? సరేదా నేను వచ్చాను రా. రోజు పండుకుంటున్నా కదా, ఈరోజు పండుకోవటం కాదు, ఈరోజు మోకాళ్ళు వేస్తా అన్ని నువ్వు మోకాళ్ళు వేయాలి. ఈరోజు నేను పండుకోకూడదు, ఈరోజు కాసేపు మోకాళ్ళ మీద ఉండాలి, నేను ఈరోజు కాసేపు మోకాళ్ళ మీద ఉండాలి అనుకుంటే టబ్బిమని వచ్చి కూర్చుంటాడు అక్కడ. రోజు నిద్రపోతుంది, ఈ ఒక్కరోజన్నా నేను మోకాళ్ళు వేయాలి.
అట్లాగా నీకు ఎప్పుడు అవకాశం దొరికితే అప్పుడు నేను తండ్రితో మాట్లాడుకోవాలి అని నీకు అనిపించిన ప్రతిసారి ఎక్కడ కూర్చొని మాట్లాడాలనుకో అనుకు అనుకున్నావో అక్కడికి వచ్చి కూర్చుంటాడు. ఆ చెట్టు కాడ నేను కూర్చొని తండ్రితో మాట్లాడాలని నువ్వు అనుకుంటే అక్కడికి ముందే ఆయన సన్నిధి దిగి వచ్చింది. ఉంటాడు ఆయన గుర్తెరిగి నీతో ఎలా వ్యవహరిస్తాడో కూడా వచనాలు చూపించాను. నవ్వుతాడు, ఏడుస్తాడు, దుఃఖపడతాడు, కోప్పడతాడు, గద్దిస్తాడు, అన్నీ ఉన్నాయి. పలుకుతాడు, పిలిస్తే పలుకుతాడు, మాట్లాడతాడు. ఏదో ఒక రూపేణ తన వాక్కు నీకు అందేటట్టు చేస్తాడు. తప్పనిసరిగా నువ్వు మళ్ళీ తిరిగి నీ భక్తి సాధనను మొదలుపెట్టి ఈ నూతన సంవత్సర శుభారంభంలో ఈ మూడవ రోజు నుంచి మళ్ళా క్రొత్తగా దేవునితో నడక మొదలుపెట్టావు.